ప్లీజ్ ఎవరు నిల్చోవద్దు, చైర్స్ మీద ఎవరు నిల్చోవద్దు మా బాబు, కూర్చోవాలా కూర్చోవాలా, ఎవరు నిల్చోవద్దు చైర్స్ మీద ప్లీజ్. అందరూ సంయమనం పాటించాలా. సారు తొందరలోనే మన ప్రజావేదిక కార్యక్రమానికి.
నువ్వయ్యా సురేష్ జైవే.
సార్. Yes sir.
ఎక్కడి నుంచా మీరు ఇద్దరు?
సార్ నేను కర్నూలు నేటివ్ సార్, నాది Kurnool native sir.
Kurnool. Okay, మీదిమా
Yes sir.
మాది ఇక్కడ ప్రాపర్ సార్, ఎన్ని తండ సార్ మాది.
ఇక్కడ లోకల్గా ఈ కాన్స్టిట్యున్సీనా?
Yes yes
అవును సార్.
అచ్చా అచ్చా,
ఇక్కడ
రండి.
సార్ ఇక్కడ సార్ ఇక్కడ బెడ్ విడ్త్ 16 మీటర్స్ సార్.
ఏంటి?
ఇక్కడ టోటల్గా మనకు 10 నుండి 16.5 మీటర్ వరకు వెడల్పు చేశాం సార్. ఇక్కడ మనం వెడల్పు చేసిన క్రాస్ సెక్షన్ సార్ ఇది. Bed width 16.5 metre sir, 1:1 slope sir. పైన 44.3 మీటర్ల స్లోప్తో పెట్టుకొని చేసుకుంటున్నాం సార్. ఇక్కడ రెండు ఎల్లో ఫ్లాగ్స్ మధ్యలో టోటల్ కంప్లీట్ చేశాం సార్. అక్కడ మనకు వైట్ ఫ్లాగ్ కనిపిస్తుంది కదా సార్. ఇక్కడ నుండి ఇక్కడ దాకా పూర్వం ఉన్న 10 మీటర్లు బెడ్ విడ్త్తో మనం ఇంతకుముందు 1300 నుండి 1400 దాకా క్యూసెక్స్లకు నీళ్లు తీసుకున్నాం సార్. మనం పైన 2200 నుండి 2000 దాకా తీసుకుంటూ ఇక్కడికి తీసుకొచ్చి రాగులపాడు పంపింగ్ స్టేషన్ దాకా తెచ్చి
ఇప్పుడు ఈ 16.5 మీటర్ల లెంగ్త్లో ఎంత వాటర్ పుష్ అవుతుంది?
సార్ ఇప్పుడు మనం 3450 క్యూసెక్స్ నీళ్ళని తీసుకుంటాం సార్ ఇప్పుడు తమరు ఇచ్చిన ఆదేశాల ప్రకారం.
3450.
అవును sir. Yes sir.
Head discharge ఏమో 3250 సార్.
Yes sir.
మధ్యలో 400 డ్రా చేస్తాం సార్. సో అందువల్ల ఇక్కడ 3450 వస్తుంది sir.
Yes yes sir.
యాక్చువల్గా అయితే ఈ 10.5తో మనం లైనింగ్ తోటి 3850 తీసుకెళ్లాలని అనుకున్నాము. లైనింగ్ బదులు వైడనింగ్ చేసి 16.5 చేసి same discharge will be taking sir.
Yes.
ఇక్కడ లైనింగ్ చేయడం లేదు.
చేయట్లేదు, ప్రస్తుతం చేయట్లేదు సార్, చేయట్లేదు.
లేదు లేదు సార్, లేదు సార్.
ఇది వైడనింగ్ తమరు లాస్ట్ టైం రెయిన్ గన్స్కి వచ్చినప్పుడు ఫస్ట్ స్టార్ట్ చేస్తే 37% అప్పుడు అయింది సార్. 5 ఏళ్లలో ఒక్క మిల్లీమీటర్ కూడా పని చేయలే. మళ్ళీ తమరు వచ్చాక ఇప్పుడు మళ్ళీ పని స్టార్ట్ అయింది.
అప్పుడు 37% అయిందా?
37% మన టెన్యూర్లో అయింది సార్. వాళ్ళు అదే టెన్యూర్ వదిలేసినా అయిపోయింది సార్. 37% మనం కంప్లీట్.
మోటార్స్ కూడా ఇప్పుడు మీరు పెట్టినాయి సార్. 3850కి ఆల్రెడీ మోటార్స్ 14-19లో మీరు అమర్చున్నారు.
అదే చేసాం.
మరి 19-24 మీరు పెట్టిన మోటార్స్ని కూడా వాడు ఉపయోగించుకోలేకపోయాడు.
రండి
సార్ సార్ ఇక్కడ చూస్తాం సార్, అటు
రండి. ఇప్పుడు ఎట్లా
దీన్ని స్లోగా అక్కడికి సార్ ఎడ్జ్కి వెళ్తాం సార్, కిందకి
సార్ ఇక్కడ ఒకసారి చూద్దాం సార్. అలాగే సార్, అలాగే.
రండి, అటు చూపిస్తారు వాళ్ళు కూడా.
ఎస్
కొంచెం రండి కలెక్టర్ గారు. మొత్తం
సార్. సార్ ఇక్కడ 10 మీటర్ల టేప్
నువ్వు అటువైపుకి వెళ్ళు.
సార్. సార్ మనకు ఎల్లో ఫ్లాగ్ నుండి వైట్ ఫ్లాగ్ వరకు 10 మీటర్లు విడుతు సార్. పూర్వం ఉన్న కెనాల్ విడుతు సార్. దానిపైన మనము ఆ yellow flag to yellow flag వరకు 16.5 మీటర్ మనం చేయబోతున్నాం సార్. సో ఇదంతా తీసివేసి మనము 3450 క్యూసెక్స్ నీళ్ళని తీసుకురావడానికి వైడనింగ్ చేస్తున్నాం sir.
ఇది 10.5 10 అక్కడ దాకా తీసుకుంటారు.
10 meters, 10 meters అక్కడ దాకా 10 సార్. సార్ ఇక్కడ మాకు హాట్ రాక్ అన్నీ వస్తూ ఉన్నాయి సార్. సిల్టీ స్లషీ సాయిల్స్ ఉన్నాయి సార్.
యాక్చువల్గా ఇప్పుడున్న గ్రౌండ్ లెవెల్ కంటే ఇంకా 1.5 మీటర్స్ కిందకి వెళ్ళాలి సార్.
ఇప్పుడు
Yes sir.
ఇంకా 1.5 మీటర్లో
సిల్ట్ అప్ అయింది సార్.
యాక్చువల్గా ఒరిజినల్ కోర్సులో కూడా ఇదివరకే బెడ్ లెవెల్కి ఉండాలి సార్. ఇప్పుడు ఇవన్నీ సిల్టప్ అయిపోవడం కూడా నీళ్లు సరిగ్గా వెళ్ళట్లేదు.
ఇప్పుడు ఇదంతా సిల్టే అనమాట.
అవును సార్, slushy silt.
ఇంకా 1.5 మీటర్ కింద వరకు ఉంది.
Yes sir, yes sir, yes sir.
ఎప్పుడు లెవెల్ పూర్తి చేస్తారు ఇవన్నీ?
సార్ తమరి ఆజ్ఞ ప్రకారం ఇంకా 50 రోజుల్లో మేము కంప్లీట్ చేయబోతున్నాం సార్.
ఇప్పుడు నువ్వు ఎన్ని కిలోమీటర్లు చూస్తున్నావు ఇది?
సార్ నేను 88 కిలోమీటర్ నుండి కుప్పం బ్రాంచ్ కెనాల్కు మన 75 కిలోమీటర్ పుంగనూరు బ్రాంచ్ కెనాల్ వరకు ఎస్సీగా చేస్తున్నాను సార్.
ఇప్పుడు ఎంతమంది ఎన్ని ప్రొక్లైన్స్ పనిచేస్తున్నాయి?
సార్ ఈరోజు టోటల్గా 0 నుండి 10 దాకా సార్ మనకు దాదాపుగా 428 ప్రొక్లైన్లు పనిచేస్తున్నాయి సార్ మాకు. 0 నుండి సార్ 75 కిలోమీటర్ వరకు 574 రోలర్లు కానీ టిప్పర్లు కానీ డోజర్లు కానీ ట్యాంకర్లు కానీ చేస్తున్నాయి సార్. మ్యాన్ పవర్ 2470 మంది మ్యాన్ పవర్ క్యాంప్ లేబర్ ఉన్నారు సార్. వీళ్ళు కాకుండా డైలీ వచ్చి వెళ్తూ ఉంటారు సార్.
ఇప్పుడు ఏ టైప్ ఆఫ్ సాయిల్స్ ఉన్నాయి ఇక్కడ?
సార్ ఇక్కడ ఫస్ట్ పైన మనకు బీసీ సాయిల్ ఉంది సార్. తర్వాత హార్డ్ డిసిగ్నేట్ రాక్ ఉంది సార్. కింద ఎఫ్ఆర్ సార్, గట్టిగా అంటే ప్రొక్లైన్కి రాగలదు సార్ అది. కింద మళ్ళీ మనము బ్లాస్ట్ చేయడానికి హార్డ్ రాక్ ఉంది సార్. ఇక్కడ ఇందాక మనం ప్రొక్లైన్తో పని చేసినాం సార్, రాక్ బ్రేకర్ అది. అట్లా రాక్ బ్రేకర్ పెట్టి కొట్టిస్తున్నాం సార్ మనం సార్.
ఇప్పుడు మీరు
సార్
ఇక్కడ వర్క్ అంతా చూస్తున్నారు కదా,
yes sir, yes sir.
అనుకున్న టైం ప్రకారం అయిపోయేదానికి చేస్తున్నారా?
Sir sir సార్ ఇప్పుడు మనము 84 లక్షల క్యూబిక్ మీటర్లు ఈ ప్యాకేజీలో తీయాలి సార్.
ఎన్ని రోజులు వెనక ఉన్నారు ఇప్పుడు?
ఆల్రెడీ మనం 49 లక్షల క్యూబిక్ మీటర్లు తీసాం సార్. 1,02,000 క్యూబిక్ మీటర్లు పర్ డే 88 to 216 దాకా తీస్తున్నాం సార్ మనము. దీనిలో 113 ప్రొక్లైన్లు పెట్టాం సార్. సో ఇక్కడ బ్యాంకింగ్ అన్నీ చేస్తున్నాం సార్ ఇక్కడ. సార్ మా ప్లానింగ్ అంతా
ఫోటో.
మా ప్లానింగ్ అంతా 50 డేస్ లోపల కంప్లీట్ చేయాలని ఉన్నాం సార్. 1400 మీటర్లు ఎవ్రీడే క్లియర్ చేస్తున్నాం సార్ కెనాల్.
1400 మీటర్లు.
1400 మా
ఏంటయ్యా చెప్పయా, ఏం చేస్తావు చెప్పు.
ఇది మన శ్రీశైలం ఫోర్షోర్ సార్. మనకు PS1 Malyala sir. ఇక్కడ నుంచి మనం పంపింగ్ స్టార్ట్ చేస్తాం సార్. బ్రాహ్మణ కొత్తూరు నెక్స్ట్ పంపింగ్ ఇట్లా సిరీస్ ఆఫ్ పంప్స్ మనకు రాగులపాడు దగ్గర
మొత్తం మనకు అందిన వాళ్ళు ఎన్ని పంపులు ఉన్నాయి?
8 పంపింగ్ స్టేషన్ సార్ మనకు.
8 పంపింగ్ స్టేషన్స్ మొత్తం.
ఇది జీడిపల్లి రిజర్వాయర్.
ఫేజ్ 1 కాదు, నేను మొత్తం
మొత్తం మనకు ఇక్కడ మెయిన్ కెనాల్లో 8 ఉన్నాయి సార్. మళ్ళీ పేరూరులో 56 పంపింగ్ స్టేషన్స్ ఉన్నాయి సార్ మనకు.
56 ఉన్నాయి.
ఇక్కడ మనకు ఫేజ్ 2 మెయిన్ కెనాల్ జీడిపల్లి నుంచి స్టార్ట్ అవుతుంది సార్. ఇది 305 దగ్గర మన మడకశిర బ్రాంచ్ కెనాల్ ఆఫ్ అవుతుంది. నెక్స్ట్ ఇక్కడ మారాల రిజర్వాయర్ సార్.
యా,
ఇది అడవిపల్లి రిజర్వాయర్ టైల్ ఎండ్ 554 TMC sir. ఇది 2017లో మీరు ఇనాగ్రేట్ చేశారు. 2018 డిసెంబర్లో మారాల అండ్ జనవరి 2019లో Cherlapalli and Punganur branch canal sir.
చెర్లు కూడా వచ్చింది అక్కడ, Cherlopalli.
Madakasira branch canal కూడా 2018 నవంబర్లో వచ్చింది సార్ మనకు.
ఇప్పుడు ఎంతవరకు మడకశిర ఎంతవరకు వచ్చింది అది బ్రాంచ్ కెనాల్?
మడకశిర ట్యాంక్ మనకు 170 కిలోమీటర్స్ వరకు నీళ్ళు పోయినాయి సార్ మనకు.
ఇంకెన్ని కిలోమీటర్లు పోవాలా లాస్ట్ మైల్కి?
ఇంకా లాస్ట్ మైల్లో ఇంకొక కిలోమీటర్ ఉంది సార్ మనకు. అగలి అమరాపురం 2 మైనర్స్ ఉన్నాయి సార్, దానిలో పోలేదు సార్ ఇంకా.
అంటే తక్కువ వెళ్తుంది మనకి సార్, ఓన్లీ 300 క్యూసెక్స్ వెళ్తుందండి ప్రజెంట్.
దాన్ని కూడా పుష్ చేయాలి కదా కరెక్ట్గా,
అంటే అది మళ్ళీ వైండింగ్ లైనింగ్ చేయాలి సార్. అది గారు కూడా అది ఇల్లు కూడా రెడీ చేస్తారు.
అవి కూడా చేసేయాలి కదా,
అది
అవన్నీ కూడా చేయాలి కదా, ఈ సంవత్సరం చేసి ఉండాలి కదా. ఇప్పుడు ఎన్ని చెరువులకి ఇవ్వగలుగుతున్నా మొత్తం జిల్లాలో?
మనకు 160 చెరువులకి ఇస్తున్నాం
ఎన్ని చెరువులు ఉన్నాయి జిల్లాలో
మొత్తం హెచ్ఎన్ఎస్ సిస్టమ్ సార్.
ఈ సిస్టంలో?
1280 ఉన్నాయి.
ఎందుకు 1200కి ఇవ్వలేకపోతున్నాం?
అన్ని కొన్ని గ్రావిటీలో ఉన్న వాటికి మనం ఇవ్వగలుగుతున్నాం సార్. లిఫ్ట్ ఉన్నవి
ఒకవేళ ఏదైనా లిఫ్ట్లో వాళ్ళు పెట్టేస్తాం, అన్ని పెట్టేసి ఇచ్చేస్తే ఎంత అవుతుంది? ఏంటి ఎస్టిమేషన్ ఏంటి? ఏమైనా ఉందా, ఐడియా ఉందా మీకు?
చేయాలి సార్. మనకు వాటర్ 40 TMC మనకు కేఆర్ఎంబి వాళ్ళ ఇష్యూస్ ఉన్నాయి సార్.
ఎట్లా నీళ్లు వస్తాయి, వచ్చిన నీళ్లు ఎట్లా సద్వినియోగం చేస్తారంటున్నది నేను అడిగాను. ఒకసారి నీళ్లు ఇచ్చేస్తే దీన్ని అంతా కూడా నెట్వర్క్ చేయమని చెప్పాను నేను మీ అందరికీ.
ఎస్
అవును సార్, ఇది అంతకుముందు చేసాము.
ఇప్పుడు కూడా చూస్తున్నా నీళ్లు పైనుంచి నాను టైమ్స్ మీరు
అంతకుముందు మనము దగ్గరలో ఉన్న లిఫ్ట్స్ అనేవి కనెక్ట్ చేసాము.
గ్రావిటీకి ఇస్తున్నాం
చేశారు, కానీ గ్రావిటీతో పైనుండే నీళ్లు కూడా అక్కడ వదిలిపెట్టమన్నాను. ఇప్పుడు మీరు క్రాసింగ్ పెట్టారు, క్రాసింగ్ పెట్టిన దానికి నేను ఫస్ట్ నుంచి నా ఐడియా పైన నుంచి వచ్చే నీళ్లు కాదు, లోకల్ జనరేట్ అయ్యే నీళ్ళు కూడా కింద తీసుకుపోవాలని, అది మిస్ అవుతున్నాం.
అవును,
ఇప్పుడు కూడా చేశారు.
ఇన్లెటింగ్ కావాలి, అవి ఇన్లెట్ అయిపోవాలి కెనాల్లోకి.
ఇప్పుడు ఎట్లా మీరు ఇవి పెట్టారు,
ఇన్లెట్స్ రెండు సూపర్ బాయ్స్ యూటీలో పెట్టి క్రాస్ చేసేస్తున్నాం.
ప్రాసెస్ చేసి తీసుకెళ్ళిపోతున్నారు. ఎందుకు అది చేయాలి? అక్కడ దించేసారనుకోండి, నెక్స్ట్ కిందకి వెళ్ళిపోతూ ఉంటాయి. That is the system first నుంచి అనుకుంది మనం.
ఇదంతా ఫేజ్ 1 బయట.
ఇది 11 దగ్గర ఇది దాదాపు 30 మీటర్స్ డీప్ సార్. ఇది over a period of 10 years అసలు చేయలేకపోయినారు సార్. ఈ సంవత్సరం 2016కు ముందు అసలు ఏం పంపలేదు సార్.
యా సార్ చెప్పండి.
వచ్చిన తర్వాతనే రెండు పంపులతో స్టార్ట్ అయింది. 6 పంపులు 2000 క్యూసెక్ వచ్చింది సార్. 2600 లాస్ట్ ఇయర్ వచ్చింది సార్. ఈ సంవత్సరం 30 ప్లాన్.
యా, ఇప్పుడు ఇంకా ఇవన్నీ కూడా ఆల్.